హాయ్ అండి, మా కోనసీమ స్టైల్లో పీతల పులుసు అయితే చేశానండి. మీకు నచ్చితే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా పీతలను శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. అలాగే పీతల పులుసుకి ఏమేం కావాలో చూసేద్దాం రండి. జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, గసగసాలు, లవంగాలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తగినంత చింతపండు అండి. అయితే ఉల్లిపాయలు మనం మసాలా సరుకులు మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే మనకు కూరకు కావాల్సిన గిన్నె గ్యాస్ మీద పెట్టి గ్యాస్ అయితే వెలిగించి వంట అయితే ప్రారంభిద్దామండి. కూరకి సరిపడా ఆయిల్ అయితే గిన్నెలో వేసి నూనె వేడెక్కిన తర్వాత కొంచెం మెంతులు అయితే వేయండి. ఎందుకంటే మెంతుల వల్ల కూర రుచే కాదండి, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. మెంతులు ఎర్రగా వేగిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు వేద్దామండి. కరివేపాకు కూడా నూనెలో వేగితే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేద్దామండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మెంతులు ఎర్రగా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్ద కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలండి. ఎందుకంటే ఉల్లిపాయ కానీ అల్లం కానీ పచ్చివాసన వచ్చిందంటే కూర అయితే టేస్ట్ మారిపోతుందండి. అందుకే నాలుగు ఐదు నిమిషాల పాటు నూనెలోనే మగ్గనివ్వాలండి. ఏ కూర వండినా సరే అన్నీ సమపాళ్ళలో వేసినప్పుడే ఆ కూర అయితే రుచిగా ఉంటుందండి. ఏది ఎక్కువైనా కానీ ఏది తక్కువైనా కానీ కూర మనం ఎంత కష్టపడి చేసినా రుచి అయితే రాదండి. అందుకే మనం ఎప్పుడు సరే అన్నీ కూడా సమానంగా వేసుకోవడం వేసుకునేలా చూసుకోవాలండి. అప్పుడే కూర మరింత రుచిగా ఉంటుందండి. నిజానికి చేపల పులుసు కానీ ఏదైనా పులుసులు అవి పెట్టినప్పుడు పులుపు ఎక్కువైంది అనుకోండి, కూర అయితే అస్సలు టేస్ట్ రాదనమాట. అందుకే సరిపడగా అన్నీ వేయాలండి. అయితే ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. మనం శుభ్రం చేసుకున్న పీతలను అయితే అందులో వేసి రెండు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. రెండు మూడు నిమిషాలు అలాగే నూనెలో మగ్గనిచ్చి అప్పుడే మనం అయితే మీ రుచికి తగ్గట్టు పసుపు, కారం, సాల్ట్ వేసి, అంటే ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ మూడు స్పూన్లు కారం అయితే వేసానండి. మీరైతే మీ రుచికి తగ్గట్టు మీరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అయితే అలా మగ్గనిచ్చి మనం ఉప్పు, పసుపు, కారం అయితే వేసిన తర్వాత చింతపండు పులుసుని అయితే వేద్దామండి.
ఎప్పుడైనా సరేనండి ఆ నూనెలో మగ్గినప్పుడు కూర రుచి వేరేగా ఉంటుందండి. ఇలా నూనెలో కారంలో మగ్గితే ముక్క అయితే టేస్ట్ బాగుంటుందండి. రుచి ఉప్పు పసుపు కారం పట్టడం వలన రెండు నిమిషాల నూనెలో మగ్గటం వలన ముక్క అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేపల పులుసు అయినా అంతేనండి, వెంటనే పులుసు అయితే వేసేయకూడదండి. ఇప్పుడైతే మనం పులుసు అయితే వేసామండి. మనకి అనుకున్న టైముకి మగ్గింది కాబట్టి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే మనం వేసుకోవాలండి. మన పులుసు మనం చిక్కగా అయితే వేసుకోవాలండి, ఎందుకంటే చేపల పులుసు కానీ ఏదైనా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. అందుకని మనం చిక్కగా మనం ముక్కు ఉడికేంత వరకు మనకి ఎంతైతే చిక్కదనం కావాలో అంతవరకు వేసుకోవచ్చండి ఆ చింతపండు పులుసుని. అయితే మనం పులుసు అయితే అయిపోయిందండి, రెడీ అవుతుంది, ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికిందామండి. నిజానికి పీతలు అస్తమానం దొరకవండి, దొరికినప్పుడు తెచ్చుకుని వండుకుంటే మాత్రం అసలు పీతల రుచి వేరండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినచ్చండి, ఎందుకంటే వాటిలో ముళ్ళు ఉండదు కాబట్టి పిల్లలు కూడా తినచ్చు. మనం దగ్గరుండి తినిపించవచ్చు పిల్లలకి, చాలా బాగుంటుందండి. చూడండి దగ్గరకు వచ్చేసింది పులుసు అయితే. ఇంకా నిజంగా చెప్తున్నానండి, పులుసు అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి మనం ఇంకైతే పులుసునైతే దింపేద్దామండి. మరి మీకు ఈ పీతల పులుసు కానీ మా కోనసీమ స్పెషల్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కలర్ఫుల్గానే కాదండి, చాలా కా చాలా కమ్మగా కూడా ఉంటుంది పీతల పులుసు. చూడండి ఎంత బాగుందో, చూసారా? కమ్మనైన పీతల పులుసు మీకోసం ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి. Thank you for watching friends.